కాకా మీ పేరు?
నా పేరు ప్రసాద్ అండి.
జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
జగన్ జగన్ గారి ప్రభుత్వం బాగా ఉంది. ఒకటి, ఇప్పుడు మేము ఏం మాట్లాడాలన్నా కూడా భయం వేస్తూ ఉంది.
ఎందుకు?
ఎందుకనంటే నిన్న తెనాలిలో అమ్మాయి చంపే చనిపోయింది ఆత్మహత్య చేసుకొని. ఇప్పుడు ఎవరు మాట్లాడిన పరిస్థితి ఎలా ఉంటుంది అనేది అర్థం కాని పరిస్థితి. కాబట్టి నేను అంటున్నాను, దేవుడు నిర్ణయించాడు ఆల్రెడీ. ఏమని? ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు ఎమ్మెల్యే, ఎంఏ, ఎవరు ఎంపీ, అది దేవుడు చూస్తాడు. ఎందుకనంటే నేను ఓటేసాను, నేను ఓటేస్తేనే గెలిచాడు, ఈ మాటలు కాదండి. ఎందుకనంటే బైబుల్ రీత్యా మనం గమనిస్తే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రాయబడిన మాటలు ఏంటంటే, ఎవరైతే దేవుని మాట విన్నారో, ఎవరైతే దేవునికి అనుకూలంగా జీవించారో వాళ్ళు ముఖ్యమంత్రులు, వాళ్ళు ప్రధానమంత్రులు అవుతారు. ఒకవేళ దుర్మార్గంగా జీవిస్తున్నాం అనుకోండి మనము, మనల్ని కూడా దేవుడు వాళ్ళ మనకు వ్యతిరేకమైన వాళ్ళకి అప్పచెప్తాడు. కాబట్టి నీతి నిజాయితీగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు. దానిలో మనము చెప్పడానికి లేదు.
జగన్ గారు జగన్ గారు
ఒకటి, జగన్ ప్రభుత్వం మాత్రం చాలా బాగుంది. ఎందుకనంటే
ఇళ్ల పట్టా వచ్చిందా మీకు? ఇళ్ల పట్టా వచ్చిందా?
ఇళ్ల పట్ట వచ్చే ఉంటుంది, అయితే మేము కట్టాం, డబ్బులు కట్టాం, వచ్చే ఉంటుంది. ఒకవేళ రాకపోయినా ఈకపోయినా, అర్థమవుతుంది మీకు, ఏమి ఈకపోయినా ఏం వచ్చినా రాకపోయినా మా ఓటు మాత్రం చెప్తున్నానుగా, దేవుడు ఎవరిని నిర్ణయిస్తే నిర్ణయిస్తాడు.
ఎవరు నిర్ణయించింది?
ఎవరు నిర్ణయిస్తాడు? అక్కడ లోపలికి పోయిన తర్వాత ఆయనకు తెలుసు. నీతిగా నువ్వు చేస్తున్నావు, నీ పని నువ్వు చేస్తున్నప్పుడు ఆ ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. నువ్వు సరిగ్గా చేయట్లేదు అనుకో, నీ ప్రతిఫలాన్ని ఆయన ఏమి ఇవ్వడు. అర్థమవుతుందా? ఇక్కడ మనం మనుషులుగా చెప్పుకుంటే ఒక మాట చెప్పుకోవాలంటే జగన్ బాగా, జగను ప్రభుత్వం బాగానే ఉంది. ఎందుకనంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే ఆవు దూడ ఆవు దూడ ఎలక్షన్లో ఆవు దూడ ఉండేది గుర్తు, ఆవు దూడ గుర్తు అంటే మీరు పుట్టలేదు, అప్పటి నుంచి ఉన్నాం మేము. అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాం. ఆ తర్వాత ఇప్పుడు వైసీపీలోకి వచ్చాం, అంతే తప్ప
chandrababu నాయుడు గారి కంటే జగన్ గారి ప్రభుత్వం
జగ chandrababu నాయుడే కాదండి, గతంలో ముఖ్యమంత్రులు ఎంతమంది చేశారో వాళ్ళందరికంటే మగోడు అని చెప్తున్నా.
ఎవరు?
ఎందుకు జగను?
ఎందుకు?
ఎందుకనంటే అన్ని విధాల అన్ని విధాల పేదలకి, పేదలకంటే నా నా ఒక్కడికే కాదు, ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, ఆయన అందరికీ, అన్ని కులాల్లో పేదలు ఉంటారు, వాళ్ళందరికి కూడా మేలుకరంగా ఉన్నాడు అదే అనేది మాత్రం సత్యం.
మళ్ళా మళ్ళా సీఎం అవుతాడా జగన్?
పక్కాగా దానిలో సందేహం లేదండి.
రైట్
అనే మనం అనుకోవటం కాదు, కానీ ఖచ్చితంగా చెప్తున్నా నేను, దేవుడు ప్రేరేపించి చెప్పిన మాట ఇది. ఆయన అనుగ్రహించాడు అంతే.
రైట్ ఓకే
ఆయనకి ఆయన కృప ఆయనకి తోడై ఉంది అంతే.
అన్న మీ పేరు?
నా పేరు మహమ్మద్ ఇస్మాయిల్ అండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం ఎలా ఉందంటారు? మళ్ళీ వస్తే బాగుంటుందా బాగుండదా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ అండి, దళారులది కాదు ఇది. మళ్ళా వస్తే బాగుంటుంది.
ఎందుకు రావాలంటున్నారు?
ఎందుకు రాకూడదు అనుకుంటున్నారు అందరూ? ప్రతిపక్షాలు వాళ్ళు పొత్తులు ఎత్తులు వేసుకుంటున్నారు. ఇక్కడ జగన్ గారు జనానికి సేవ చేయడం వల్ల జనాలు మనుషులు దోచుకుంటున్నారు. వాళ్ళు పొత్తుల కోసం ఎత్తుకుంటున్నారు. ఈయన జనాలు మన ఓటింగ్ కోసం మొత్తం మంచి చేస్తున్నారు. జనాలకి అన్ని సంక్షేమ పథకాలు నేరుగా పబ్లిక్కి వెళ్తుంది కానీ ఈ మధ్య దళారులకి ఎవరికి వెళ్ళట్లేదు. ఇది
మైనారిటీ సామాజిక వర్గానికి నేనే ఎక్కువ చేశాను chandrababu చెప్తున్నాడు, నేనే ఎక్కువ చేశాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎవరు చేశారు నిజంగా?
మైనార్టీ సామాజిక వర్గానికి నేనే ఎక్కువ ఇస్తున్నానంటే ఆయన సీట్లు ఇచ్చే దాంట్లో అర్థమైపోయింది కదండి. జగన్ గారు ఏడు సీట్లు ఇచ్చారు మైనార్టీ సామాజిక వర్గానికి, చంద్రబాబు నాయుడు ఒక్క సీట్ ఇచ్చారు, pawan kalyan గారు అసలు ఇచ్చారో లేదో కూడా మాకైతే కనబడలేదు.
మొత్తం సామాజిక వర్గానికి జగన్ గారు చేస్తారా?
న్యాయం చేస్తున్నారు అన్ని సామాజిక గ్రామాలకే జగన్ గారు న్యాయం చేస్తున్నారు.
సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మీకే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏమైనా వచ్చినాయి?
టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నాకు రేషన్ కార్డే తీసేశారండి. ఇల్లు వచ్చిందని పీకేశారు. జన్మభూమి కమిటీలు పెట్టి లంచాలు ఇచ్చి కూడా, మేము లంచాలు ఇచ్చి కూడా పెట్టండి బాబు అంటే కూడా పెట్టలే మమ్మల్ని, పీకేశారు అవన్నీ. ఈ ప్రభుత్వం వచ్చినాక నాకు రేషన్ కార్డు వచ్చింది, ఇల్లు వచ్చింది, మా అమ్మగారి పింఛను వచ్చింది.
ఎంత ఎంత వస్తుంది నెల నెల?
మూడు వేలు మూడు వేలు చెప్పిన విధాలుగా ఇంచలించగా పెంచుకొని వెళ్తున్నారు. మూడు వేల రూపాయలు పింఛను వచ్చింది, అన్ని విధాలుగా బాగుంది. టీడీపీ మా ఫ్రెండ్స్ ఉన్నారు, టీడీపీ కార్యకర్తలు, మా ఫ్రెండ్స్ కూడా టీడీపీ కులం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ చూడడం అన్నారు జగన్ గారు. అది అది కంపల్సరీగా నిరూపించారు. అది
బాగుందంటారా ప్రభుత్వం మరి?
హండ్రెడ్ పర్సెంట్ అండి
జగన్ గారు మళ్ళీ వస్తే ఎలా ఉంటుంది?
వస్తుంది, బాగుంటుంది జగన్ గారు వస్తే.
అంటే హత్య రాజకీయాలు స్టార్ట్ అవుతాయని చెప్తారు కదా మరి.
ఇది ఏమైందంటే కరోనాలో రెండు సంవత్సరాలు పోయినా సరే సంక్షేమ పథకాలు జనాల్లో వేశారండి. అది టీడీపీ వాళ్ళు కనపడలా, జనసేనలో కరోనాలో కనపడలా. జగన్ గారు సంక్షేమ పథకాలు నేరుగా బాగా బటన్ నొక్కి బ్యాంకులు వేసి బ్యాంకులు తెచ్చుకొని కరోనా సమయంలో కూడా జనాలు బాగా ఇచ్చేసుకున్నారు.
కాబోయే సీఎం no డౌటా?
Jagan no doubt hundred percent.
Right. అన్న మీ పేరు?
పవన్ కుమార్.
పవన్ కుమార్. ఇళ్ల పట్టా వచ్చిందా అన్న మీకు?
వచ్చిందండి.
సంక్షేమ పథకాలు ఏమేమి వస్తున్నాయి?
అమ్మఒడి, మా నాన్నగారికి పెన్షను, ఇంటి పట్టా వచ్చింది.
ఇప్పటి వరకు జగన్ గారి ప్రభుత్వంలో ఎంతవరకు లబ్ధి పొందారు అమౌంట్ పరంగా?
అమౌంట్ పరంగా లక్ష నలభై ఆరు వేలు లబ్ధి పొంది ఉన్నాను. ప్లస్ ఆరు లక్షల రూపాయలు గృహ గృహ నిర్మాణం లబ్ధి పొంది ఉన్నాను. మొత్తం ఆరు లక్షల గృహ నిర్మాణం లబ్ధి పొంది ఏడు లక్షల చిల్లర లబ్ధి పొందాను.
ఆరు లక్షలు, మొత్తం ఏడు లక్షల చిల్లర. ఎట్లా అనిపిస్తుంది అంటే గతంలో chandrababu కంటే జగన్ బెటరా?
పరిపాలన చాలా బెటర్గా అనిపిస్తుంది. మళ్ళీ ఆయనే గెలుస్తాడని కూడా అనిపిస్తుంది అన్ని రకాలుగా.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా మొత్తం నాలుగు ఓట్లు ఉన్నాయి.
మొత్తం జగన్కి వేస్తారా?
జగన్కి వేస్తాం.
జగన్ గారి పరిపాలన బాగుందా? అంటే సంక్షేమ పథకాలు వస్తలేవు అనుకున్నారు అంటారు కదా మరి, నిజమే?
బాగుంది, నచ్చింది. లేదు లేదు లేదు, అవన్నీ ఒకటి మాటలు పొందినోడిని నేను చెబుతున్నాను, నిజంగానే వస్తుంది.
అందరికి వస్తుందంటారా? నిజంగా వస్తుందా? ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల లాభమే అంటారా?
వాలంటీర్ వ్యవస్థలో ప్రతి మనకు కావాల్సిన సర్టిఫికేట్స్ కానీ ఏ కానీ వెంటనే వస్తున్నాయి. ఇది ఇప్పుడు దాకా ఇంతవరకు మనం సచివాలయ అక్కడ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది, అదంతా పోయింది. ఇప్పుడు వెంటనే లంచాలు లేకుండా పరిపాలన జరుగుతుంది, బాగుంది అంతా.
ఇక్కడ వెల్లంపల్లి గారు గెలిచే అవకాశం ఉందంటారా?
తప్పకుండా అసలు ఆలోచించ తప్పకుండా హండ్రెడ్ పర్సెంటేజ్.
వెల్లంపల్లి గెలుస్తారంటారా? రైట్, ఓకే అండి. ఓకే అంకుల్, మీ పేరు?
నా పేరు చిన్నారావు.
చిన్నారావు. జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
అసలు నంబర్ వన్ పరిపాలన అయింది, సూపర్.
బాగుందా?
ఎదురు లేదు, తిరుగులేదు, చెప్పటానికి తిరుగుడు ఉండదు. ఆయన తర్వాత ఎవరైనా సీఎం. ఇప్పుడు
సంక్షేమ పథకాలు ఏమైనా అందినాయా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ?
నా కుటుంబ సభ్యులకు నాకు అందినా అందకపోయినా జనాల మొత్తానికి అందినాయి నా కళ్ళ ముందే. అందరు పిల్లలు, స్కూల్ పిల్లలు, చిల్డ్రన్స్, వాళ్ళ బుక్కులు ఏంటి, చదువులు ఏంటి, డబ్బులు ఏంటి, వాళ్ళకేంటి, మొత్తం ఆయన సర్వం. ఇంకా మనకు పెట్టాలి ఆయన, మనం తీసుకోవాలా? ఏం కావాలి మనకి? కాళ్ళు చేతులు ఉన్నాయి, కష్టపడుతున్నాం, తింటున్నాం అని ఆయన్ని పోయి అడగాల్సిన అవసరం ఏముంది?
గతంలో chandrababu నాయుడు చేయలేడా ఇట్లా?
గతంలో chandrababu నాయుడు ఆయన అసలు మనిషికి తుపాకీ పేల్చినా దొరకడయ్యా. తుపాకీ ఎక్కడుంది పట్టుకోండి అన్నా దొరకడు. ఏం మాట్లాడతావు ఆయనతో?
pawan kalyan గారిపై మీ అభిప్రాయం?
అసలు pawan kalyan గురించి నో టాక్, మాట్లాడకూడదు.
ఎందుకు ఎందుకు?
అతను ఇంకా చాలా నేర్చుకునేటివి ఉన్నాయి. అసభ్యంగా ఎక్కడైనా స్త్రీలను ఎవరినైనా బూతులు తిట్టకూడదు, బూతులు తిట్టకూడదు, ఎవరిని విమర్శించకూడదు. పార్టీ పెట్టావు, పార్టీ పరంగా గెలవాలి. పొత్తు కలిశావు, నీకు చేతవని అవ్వకపోని పొత్తు ద్వారా మరొక వ్యక్తిని విమర్శించకూడదు. రేపు నువ్వే సీఎం అయ్యావు అనుకో, నేను అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? తప్పది. మనదేంటో మనం చూసుకోవాలి. అది నాకు తెలిసింది.
మళ్ళీ జగన్ వస్తాడా?
అసలు ముప్పై ఏళ్ళ వరకు సీఎం ఆయనే జగనే, జగన్మోహన్ రెడ్డి తర్వాతే ముప్పై సంవత్సరాలు. నా డౌట్ ఉండదు,
నో డౌటా? ఎన్ని సీట్లు గెలుస్తారండి?
తక్కువైనా చెప్పలేము, ఆయన CM,
No doubt.
No doubt.